ఈరోజు కువైట్ వాళ్ళకి నేనైతే కప్ కేక్స్ అయితే చేస్తున్నాను. ఇవి ఏ విధంగా చేస్తా అనేది ఈ వీడియో అయితే కన్నా పూర్తిగా క్లియర్గా ఉంటుంది. ఈ కేక్స్ కప్ కేక్స్ చాలా టేస్ట్గా ఉంటుంది. వీడియో ఎక్కడ స్కిప్ చేయకోకుండా చూడండి. నేను మీ Kadapa అబ్బాయి. చూడండి, ఈరోజు కువైట్ వాళ్ళకి వచ్చేసి కప్ కేక్స్ అయితే చేస్తున్నాను. మామూలుగా వచ్చేసి నేను మామూలుగా కేకు ఒకటి కానీ పెద్దదిగా చేస్తాను కదా, అట్లాంటిది ఇప్పుడు కప్ కేక్స్ కప్ కేక్స్ ఏ విధంగా చేయాలనేది ఈ వీడియోలో అయితే కనుక చూడండి. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే నేను వీడియో కూడా పూర్తిగా అయితే అప్లోడ్ అయితే చేసినాను. ఎక్కడన్నా మిస్ అయిపోయింది నేను మిస్ అయిపోయిందని చెప్తాను, లేదు ఇక్కడ మిస్ కాకుండా పూర్తిగా అయితే అప్లోడ్ అయితే చేశాను. మామూలుగా ఎవరైనా చేసుకోవచ్చు కదా కేక్స్, కేకులు అంటే ఇష్టం లేని వాళ్ళు అయితే ఎవరు ఉండరు. చూడండి, ఫస్ట్ వచ్చేసి చక్కెర వచ్చేసి కాలు గ్లాస్ అయితే చక్కెర అయితే తీసుకుంటాను. మూడు గుడ్లు అయితే తీసుకుంటాను. ఒక నూట యాభై గ్రాములు బటర్ అయితే తీసుకుంటాను. ఈ మూడు వేసి మిషన్ అయితే ఆన్ చేస్తాను. మామూలుగా మిషన్ అవసరం లేదు, మనము చేత్తో అయినా కానీ మిక్సింగ్ చేసుకోవచ్చు. మనకు కలత ఉంటుంది చేత, మన మనం మజ్జిగ కలబెట్టుకుంటాం కదా, దాంతో అయితే కనుక ఏమి ఇబ్బంది ఏమైతే ఉంటుంది, దాంతో కలబెట్టుకోవచ్చు. ఇప్పుడు వచ్చేసి పిండి చూడండి, మైదా పిండి వచ్చేసి ఒకటి ఒక కప్పు మళ్ళా కాలు కప్పు తీసుకుంటాను. ఒక రెండు స్పూన్లు అయితే కనుక పాల పౌడర్ అయితే తీసుకుంటాను. పాల పౌడర్ కానీ పాలైనా వేసుకోవచ్చు, ఇబ్బంది అయితే ఏం లేదు. ఒక బేకింగ్ సోడా వచ్చేసి ఒక స్పూన్ అయితే తీసుకుంటాను. వెన్నెల ఫ్లేవర్ వచ్చేసి ఒక కాలు స్పూన్ అయితే తీసుకుంటాను. నేను వేసేది ఇవి మాత్రమే, నేను ఎగస్ట్రా అయితే ఏమి వేయను. మామూలుగా వచ్చేసి నేను ఇప్పుడు మీ పిండి మనం కలుపుతున్నాం కదా, కలిపేటప్పుడు వచ్చేసి యాలకుల పొడి అయితే కన్నా వేస్తాను. యాలకుల పొడి జాఫ్రాన్ అయితే వేస్తాను. నేనైతే కన్నా ప్రస్తుతానికైతే జాఫ్రాన్ లేదు, మా కువైట్ ఆమె కనపరాలేదు అడుగుదామంటే, ఎప్పుడు వంట రూమ్లో ఉంటుంది, మామూలుగా ఇప్పుడైతే కనపడలేదు. అందుకని చెప్పేసి నేను ఒట్టి చెప్పాను కదా, యాలకుల పొడి అయితే వేసినాను. యాలకుల పొడి వేసి బాగా మిక్సింగ్ చేసిన తర్వాత ఆఫ్ చేస్తాను. బాగా మిక్సింగ్ అయితే మిషన్లో కాబట్టి నేను బాగా మిక్స్ అయితే చేస్తున్నాను. బాగా ఎంత మిక్స్ అయితే అంత బాగుంటుంది కదా అని చెప్పేసి. మామూలుగా పిండి వచ్చేసి ఆ విధంగా ఉంటే కనుక కంటెంట్ సరిపోతుంది. మనము ఈజీగా మనకు కేకులు కూడా బాగా సులభంగా వచ్చేస్తాయి. అట్లాగే ఇరగదు, మనకి ఎక్కడ ఖర్చుకోదు. ఫస్ట్ వచ్చేసి ఈ కప్స్ కేక్స్కు ప్యాన్లు ఉన్నాయి కదా, ఈ ప్యాన్లకి అయితే కనుక లైట్గా అయితే నూనె అయితే కనుక అప్లై చేస్తాను. అప్లై చేసి ఒక స్పూన్ ఒక స్పూన్ మీద వేస్తాను అది మన పిండి. ఎందుకంటే మనం ఎక్కువ పిండి ఒక స్పూన్ మీద వేస్తే ఇది మనము పొంగి అది కేక్ పొంగి బాగా దానికి ఫుల్గా వచ్చేస్తుంది. మనం ఇప్పుడు ఆ కప్పుకు ఫుల్గా వచ్చేస్తుంది.
సరిపోతుంది, ఒక స్పూన్ అయితే సరిపోతుంది. చూడండి, నేను ప్రతి ఒక్క కప్పుకైతే ఆ విధంగా అయితే నూనె అయితే అప్లై చేసుకున్నాను. మనకి మన చాయిస్ బటర్ అయినా నూనె అయినా ఇబ్బంది లేదు. నేనైతే కన్నా కప్ కేక్ అయితే కన్నా నూనె వాడతాను. మామూలుగా పెద్ద కేక్ అయితే కన్నా నేను బటర్ అయితే వాడతాను. దీనికైతే కన్నా నూనె అయితే వాడతాను. చూడండి, ఇంకా ఆ విధంగా అప్లై చేశాను కదా. ఇప్పుడు వచ్చేసి ఒక స్పూన్ మీద ఒక స్పూన్ మీద ఎక్కువ లేదు, ఎక్కువ తీసుకోకుండా ఒక స్పూన్ మీద ఒక దాంట్లో వేస్తాను. అదేవిధంగా అన్ని దాంట్లో అయితే వేస్తాను. చూడండి, కప్ టేస్ట్ అయితే కన్నా మనం ఇప్పుడు మనం షాపులలో అంగళ్ళల్లో ఏ విధంగా తీసుకుని తింటామో అదే విధంగానే ఉంటుంది. నేనైతే కన్నా ఫ్లేవర్ వచ్చేసి వెన్నెల ఫ్లేవర్ ఒక్కటే వేసినాను, ఇంక ఎగస్ట్రా ఏం లేదు. మామూలుగా జాఫ్రాన్ అందుబాటులో ఉంటుంది కానీ జాఫ్రాన్ కూడా వేసుకుంటే బాగానే ఉంటుంది. మామూలుగా మీ చాయిస్ వచ్చేసి మనము ఇప్పుడు సీనికాయల సీనికాయలు ఫ్రెష్గానే ఉంటాయి కదా, సీనికాయలు మనం జ్యూస్ చేసుకుని అయినా కానీ మనం నీళ్ళకు బదులుగా అది కలుపుకోవచ్చు. మనం పిండి మనం కలుపుకునేటప్పుడు నీళ్ళు వేసుకుంటాం కదా, మనము ఏ విధంగా మనకు నీళ్ళు ఎన్ని కావాలని. అప్పుడైతే కానీ మా మామూలుగా వచ్చేసి సీనికాయలు జ్యూస్ అయినా చేసుకొని వేసుకోవచ్చు. కానీ సీనికాయలు కానీ కమల పండ్లు కానీ ఈ రెండిట్లో ఏదైనా మీకు ఇష్టం అది. నేనైతే నీళ్ళే వేసి కలుపుతాను, నేను సీనికాయలు అవి వేయను. మామూలుగా కలుపుకోవచ్చు అని చెప్తున్నాను అంతే. ఇప్పుడు ఇదే విధంగా అన్ని దానిలో వేసినాం కదా. ఇప్పుడు వచ్చేసి నేను పైన వచ్చేసి నువ్వులు అయితే తెల్ల నువ్వులు అయితే కనుక వేసి మళ్ళీ తీసుకెళ్ళి ఓవెన్లో అయితే, ఓవెన్లో కాదు పొయ్యిలో పెట్టేస్తాను. ఎందుకంటే ఓవెన్లో అయితే కానీ నాకు లేట్ అవుతుంది అయ్యేలకల్లా. అందులో నేను వచ్చిన తర్వాత నాకు ఇంటికాంటి వచ్చిన తర్వాత పొయ్యి కూడా కొత్తది తెచ్చినారు. దాంట్లో అయితే కనుక కరెక్ట్గా పది పది నిమిషాలకల్లా రెడీ అయిపోతుంది. చూడండి, ఈ ప్లేట్కి ఈ విధంగా అప్లై చేసినాక పైన అయితే నువ్వులు అయితే వేసినాను. సగం కప్పుకు వస్తే సరి సరిపోతుంది అది పిండి. ఎందుకంటే మళ్ళీ పొంగిన తర్వాత వచ్చేసి బాగా ఫుల్గా వచ్చేస్తుంది. మనం ఫస్టే ఫుల్గా వేసుకుంటే కన్నా మళ్ళీ రోత రోత పట్టిపోతుంది. నేను చెప్తున్నాను ముందే, ఫస్టే ఫుల్గా వేసుకుంటే అది ఇంకా పొంగిపోయి మనము మనం చేసి కూడా ప్రయోజనం ఉండదు. సగం సగం గిన్నెకి అయితే వేసుకుంటే కన్నా అది పొంగి సరిపోతుంది అక్కడికి. రెండు ప్లేట్లకైతే అయితే వేసినాను కదా, ఒకదాని డిజైన్ వేరు, ఒకదాని డిజైన్ వేరు. ఒకటి స్టార్ లాగా వచ్చింది, ఒకటి మామూలుగా రౌండ్గా వచ్చింది అంతే. ఇప్పుడు ఇదే విధంగా చేసినాం కదా. ఇప్పుడు తీసుకెళ్ళి ఇదైతే కన్నా పొయ్యిలో పెట్టేస్తాను. పొయ్యిలో పెట్టేసి ఒక పది నిమిషాలు నేను చెప్పినాను కదా, పది నిమిషాలు అంతే. నేను మధ్య మధ్యలో చూసుకుంటూ ఉంటాను. తర్వాత చూసుకుంటా నేను చెక్ చేసుకుంటూ ఉంటాను. ఫస్ట్ మధ్యలో మనము కత్తి ఉంటుంది కదా, కత్తి తీసుకుని అట్లా గుచ్చితే కనుక లోపల ఏమైనా పిండి పిండిగా ఉంటే కనుక కాలినట్టు దానికి తనకి తగులితే కత్తికి, లేకుంటే ఏం లేదు. చూడండి, కేకులు అయితే రెడీ అయిపోయినాయి. ఇప్పుడు ఇది తీసి ఒక కేక్ కేక్ ప్లేట్లో పెట్టేసి వాళ్ళకైతే ఇస్తాను. చూశారు కదా, వీడియో నచ్చినట్టయితే లైక్ అయితే చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, కామెంట్ కామెంట్ కూడా చేయండి. ఈ మధ్య నేను పెట్టే ప్రతి ఒక్క వీడియోకి అయితే సపోర్ట్ అయితే బాగానే చేస్తున్నారు.
మామూలుగా లైక్లు అయితే కొట్టడం లేదు, కామెంట్లు అయితే ఏం చేయడం లేదు. నేనైతే కన్నా దానికైతే ఎలాంటి బాధపడలేదు. ఎందుకంటే నేను నేను చెప్పాను చాలా వీడియోలు, నా సంతోషం కోసం నేనైతే కన్నా వీడియోలు నేను చేసిన వీడియోలు మాత్రం అప్లోడ్ చేస్తున్నాను. నేనేదో పెద్ద వంట మాస్టర్ని, నేను చేసేటి మీరు నేర్చుకోవాలా అనే ఉద్దేశంతో అయితే కాదు. ఎట్లా వీడియో తీసినాను కదా అని చెప్పేసి నేనైతే కన్నా వాయిస్ ఇచ్చేసి వీడియో అయితే కన్నా అప్లోడ్ చేస్తున్నాను. చూడండి, స్మూత్గా మనము ఫ్రెష్ చేసినా కానీ స్మూత్గా వచ్చేస్తుంది కేకు. ఇంకా అదే విధంగానే అన్ని కేకులని తీసిన తర్వాత నేను అయితే కువైట్ వాళ్ళకి పంపించేస్తాను. చూశారు కదా, అవి కేకులు అయితే మనం సేమ్ మనము షాప్లో, స్వీట్ షాప్లో, మనము సూపర్ మార్కెట్లో ఏ విధంగా ఉంటుందో స్మూత్గా బాగా అదే విధంగానే వచ్చేసింది. ఇవి నేను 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 కలుపుకునే విధంగా అయితే కనుక పిండి సేమ్ అదే విధంగానే వస్తుంది. కేకులు కూడా చాలా టేస్టీగా ఉంటాయి. అలాగే ఫ్లేవర్ కూడా వచ్చేసి వెన్నెల ఫ్లేవర్ ఉంటుంది. చూశారు కదా.